ప్రజాప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర పైచిలుకు సమయం గడుస్తుంది. ఈ సంవత్సరంన్నర కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం మొత్తంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలతో పాటు మహబూబ్ నగర్కు ప్రత్యేకంగా వస్తున్నటువంటి నిధులు, జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి మరియు స్థానిక శాసనసభ్యులు పాలమూరు విద్యా ప్రగతి ప్రదాత శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు చేస్తున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన, వారి ఆలోచనల ద్వారా ఉద్భవిస్తున్నటువంటి వినూత్నమైనటువంటి అభివృద్ధి, సంక్షేమ మరియు విద్యకు సంబంధించినటువంటి కార్యక్రమాలను చూసి ఈ అన్ని ఫలాలను అనుభవిస్తున్నటువంటి మహబూబ్నగర్ ప్రజలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేసారు. అటు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, ఇటు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వాన్ని రాబోయే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా బలపరచాలని, వాళ్లకు అండగా నిలవాలని నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులనే గెలిపించాలన్నటువంటి కృతనిశ్చయంతో ప్రజలు ఉన్నమాట వాస్తవం. కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రభుత్వము, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి తట్టుకోలేక విస్తుపోయి మతి భ్రమించి ఏం చెప్పాలనో ఏం చెయ్యాలనో తెలియక తోచక ప్రజలను ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడగాలనో కూడా అర్థం కానటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు ఎటూ పాలు పోక నిన్న ఒక చిన్న కుప్పిగంతులు లాంటి చర్యలకు పాల్పడ్డారు. అధికారుల దగ్గరికి పోయి మహబూబ్ నగర్ కార్పొరేషన్ అరవై డివిజన్లుగా సబ్ డివిజన్ చేసే క్రమంలో, రీఆర్గనైజ్ చేసే క్రమంలో అశాస్త్రీయంగా ఉందని, ప్రభుత్వ విధి విధానాలకు వ్యతిరేకంగా ఉందని చెప్పి ప్రతిపక్ష నాయకులు, కొంత మున్సిపల్ రాజకీయాల్లో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రకంగా మాట్లాడడం జరిగింది. దాన్ని అధికార పార్టీగా అనుకోండి, లేక ప్రజా జీవితంలో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా ఉన్నటువంటి అనుభవంతో నేను చెప్తా ఉన్నా, ఆ నిన్నటి ప్రతిపక్షాల చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అది వాళ్ళ చేతగాని తనానికి నిదర్శనం. ఇవాళ నేను మాట్లాడినటువంటి భాజపాకు చెందినటువంటి నాయకులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇవాళ నేను ప్రజలకు ఈ ప్రెస్ మీట్ ద్వారా మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయదలుచుకున్నా, ఈ ప్రతిపక్షాల గుట్టు విప్పదలుచుకున్నా. మహబూబ్నగర్ ఓటరు మహాశయులారా, అర్థం చేసుకోవాలి. మహబూబ్నగర్ మీరందరూ ఆశీర్వదించి ఇరవై వేల మెజార్టీతో గెలిపించినటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు అందరికీ అందుబాటులో ఉన్నారు. నిన్న మాట్లాడినటువంటి భాజపా నాయకులు కూడా అసంఖ్యాకమైన సమయంలో ఎమ్మెల్యే గారిని కలవడం, ప్రజా సమస్యలు చెప్పడం జరిగింది. దానికి వారి అంతరాత్మనే సాక్ష్యం. కాకపోతే ఏంటంటే ఎట్లా బద్నాం చేయాలి ఈ కాంగ్రెస్ ఓటు బ్యాంకును, వన్ సైడ్ అరవై సీట్లకు అరవై సీట్లు నూటికి నూరు శాతం గెలవబోతున్నటువంటి కాంగ్రెస్ను ఎట్లా డ్యామేజ్ చేయాలనే ఒక ఆలోచన తప్పితే ఈ ప్రతిపక్షాలకు వాళ్ళు గెలవడానికి ఏం చేయాలన్న ఆలోచన లేదు. జీవో ప్రకారమే అధికారులు చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఎక్కడైనా ఏమైనా పొరపాటు జరిగితే గ్రీవియన్సెస్ కంప్లైంట్ ఇవ్వడానికి నిన్నటిదాకా సమయం ఉండింది. ఆ ఫిర్యాదులు మీరు ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో మళ్ళీ ఫైనల్ లిస్టు వాళ్ళు కలెక్టర్ గారికి అధికారులకు పెట్టే వరకు చూ వేచి చూడాలి. కానీ వేచి చూడకుండా పత్రిక ఇదే ప్రతిపక్షాల నాయకులు వాళ్ళకు నిజంగా గ్రీవియన్స్ ఉంటే, నిజంగా వాళ్ళకి ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావాలి. ఆ పని చేయకుండా మీడియా ద్వారా, పత్రికల ద్వారా ప్రజలను కన్ఫ్యూజ్ చేసి అధికార పార్టీ వాళ్ళు ఏదో ఏదో అక్రమాలు చేస్తున్నట్టుగా ప్రజలకు క్రియేట్ చేసే ప్రయత్నం చేసారు తప్ప ఇంకోటి కాదని అర్థం చేసుకోవాల్సిందిగా మహబూబ్నగర్ పట్టణ ప్రజల విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, గెలవనీకే చేతగాక అసలు ప్రజలను ఓట్లు అడగడానికి ఏ ముఖం పెట్టుకొని పోవాలో వాళ్ళకి అర్థం కాక ఓ మొత్తం కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా చేసిరు, అట్లా చేసిరు, ఇట్లా అరే అదేదో ఆడలేక పాతగజ్జలు అన్నట్టు ప్రజలలో నీకు పేరు ఉంటే, ప్రజలలో నీకు సింపతి ఉంటే, ప్రజలకు నువ్వు సేవ చేసి ఉంటే డెఫినెట్గా నీకు ప్రజలు ఓటేస్తారు, ప్రజలు డెఫినెట్గా నీకు గెలుస్తావు. అది వదిలిపెట్టి ఆడలేక పాతగజ్జలు అన్నట్టుగా ఏ వాళ్ళు ఇక్కడ చేసిరు అక్కడ చేసిరు గీ ఓట్లు ఆడుండాలి, గతంలో చూపియాలన్నా చరిత్ర ముఖం వేడబెట్టుకుంటారు. గతం గతంలో వాళ్ళు ఎట్లా ఉండే, రోడ్డుకి యువతలంతా ఒక వార్డు ఉంటే ఎక్కడో ఇంకో మూడో వార్డులో ఉన్నటువంటి రెండు వందల యాభై ఓట్లు హౌస్ నెంబర్లను తెచ్చి ఇక్కడ కలిపినటువంటి ఓటర్ లిస్టు రాలేదా గతంలో? అవన్నీ కంప్లైంట్ చేసి తీసేపించినాక కూడా ఇంకా కొన్ని మిలగలేదా? కనుక మహబూబ్నగర్ ప్రజలు విఘ్నులు, తెలివైనటువంటి వారు. ఈ ప్రతిపక్షాలు చేసే జిమ్మిక్కులకు ఏం మోసపోరు. వీటన్నిటికన్నా ముఖ్యంగా స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు కూడా నేను ఎంతమంది ఉన్నామో, మేము ఎంతమంది ఉన్నామో, మాకేం కావాలో తెలియని స్థితిలో ఇవాళ ఈ దేశంలో ప్రజలందరూ ఉంటే, ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ జనగణన ద్వారా కులగణన చేసి ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చింది. ఈరోజు కార్పొరేషన్లో అరవై సీట్లలో నలభై రెండు నలభై రెండు శాతం సీట్లు బీసీలకు పోతుంటే ఆ బీసీ ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీకి కుప్ప కుప్పగా వచ్చి పడుతుంటే చూసి తట్టుకోలేక దడుచుకొని భయపడి పిరికిబంద చర్యలో ఇవాళ కాంగ్రెస్ పార్టీని, అధికార పార్టీని బద్నాం చేయడానికి వార్డుల విభజనను అడ్డం పెట్టుకొని మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రతిపక్షాలని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బీసీలది ఒకటే కాదు, దాదాపు ఒక ముప్పై ఏళ్ళకి వెళ్ళి మనం తిప్పలు పడుతున్నాం. నేను కూడా ఎన్నో ఉద్యమాలు చేసిన ఏబీసీడీ ఎస్సీ వర్గీకరణ కొరకు. ఆ ఎస్సీ వర్గీకరణ రాహుల్ గాంధీ గారి దిశా నిర్దేశంలో ఇవాళ ఈ దేశంలోని సుప్రీం సర్వోన్నత న్యాయస్థానం ఆర్డర్ ఇచ్చిన వెంబడే ఈ దేశంలో అందరికన్నా ముందు ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ, గొప్ప నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఈ రకంగా చేస్తా ఉన్నాం. నేను చెప్తా ఉన్న ప్రతిపక్షాలకు, మీకు ఇప్పటికి కూడా ఇంకేమైనా గ్రీవియన్స్ ఉంటే ఎవరైనా రావచ్చు, ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకురావచ్చు. ఇప్పుడు గ్రీవియన్స్ నేను అయిపోయింది, రేపో ఎల్లుండో ఫైనల్ వస్తుంది, దాంట్లో కూడా ఇబ్బంది ఉంటే ఇంకేమైనా రెమెడీ ఉంటుంది. అంతేగాని మీరు మీడియా ద్వారా చెప్పి ప్రజలకు కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేయకండి. నాకు నేను ఈయనే నిలబడితే గెలుస్తా, నాకు ఇవే ఈ కులంలో ఓట్లే ఉండాలంటే కాదు. ఒక ఊరు పెద్దగా అయ్యి అసలు దీన్ని అర్చించ అరవై అరవై వార్డులు అవుతున్నప్పుడు ఉన్న ఊరును కొంత ఇబ్బంది అవుతుంది ఒకరికో ఒకరికో, అట్లయితే అవుతుంది కదా. నువ్వు చెప్పినాడు ఆడలేక పతాకా చెల్లానంటే వాడు, అట్లా కాదు. ఇది అందరిది, అందరికి సమ సమిష్టిగా మనం అందరం కలిసి పనిచేస్తేనే ఊరు బాగుపడుతుంది. కనుక పార్టీలకు అతీతంగా కార్పొరేషన్ అయింది, సంతోషంగా అందరం ఫ్రెండ్లీ ఎలక్షన్ కొట్లాడదాం. అంతేగాని ఓడిపోతామన్న భయంతో అధికారులను ఏదో నిందించి మమ్మల్ని నిందించుకుంటూ అధికార పార్టీ నాయకులు ఇట్లా చేసినట్టు మేము ఎవరం దాన్ని తలదూస్తాం లేము. ఏసీఎల్బి గారు ఇన్ఛార్జ్ ఉంటారు మున్సిపాలిటీకి, వారి నాయకత్వంలో కమిషనర్ గారు చేస్తూ ఉన్నారు. జీవో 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 నేను మీ మీ అందరి అనుమతితో జీవో ఈ పర్టికులర్ పారాగ్రాఫ్ ఐదు ఆరు లైన్లు ఉంది చదువుతా please. The municipal commissioner shall prepare a draft proposal to divide the municipality into wards. Such the serial number of wards shall be continuously beginning from north, east, south and west in clockwise direction. నెంబర్లు అనేది నార్త్ నుంచి పోయి ఇట్లా వచ్చి ఇట్లా కలవాలని చెప్పి చెప్పినారు. తర్వాత description of boundaries of each ward should be clockwise starting from north. Natural boundaries, geological features should be adopted in the description of boundaries as far as possible. అంటే యాజ్ ఫర్ యాజ్ పాసిబుల్, నీకు సాధ్యమైనంత వరకు న్యాచురల్ బౌండరీ. ఇప్పుడు ఈ రాయచూర్ రోడ్ ఉందన్న, సాధ్యమైనంత వరకు రాయచూర్ రోడ్డుకు ఒక వార్డు యువతల నుంచి అవతలకి, అవతల నుంచి పోకుండా ఒక ఒక వార్డులో యువతల కొంచెం అవతల కొంచెం ఉండకుండా చూడమని జీవో చెప్తుంది. మూడు వందల మూడు వేల రెండు వందల ఓట్లు ఉండాలి మినిమం కదా, టెన్ పర్సెంట్ అటు ఇటు, దానికి అధికారులు తిప్పలు పడతారు. ఇప్పటికైతే నాకు తెలిసిన వరకైతే అన్ని న్యాచురల్ బౌండరీస్ ప్రకారం నాలాలు అనుకోండి, రోడ్లు అనుకోండి. ఇప్పుడు మోతీనగర్ ఉందన్న రైల్వే స్టేషన్, ట్రాక్ యువతలు ఉంటే అవతల ఉంటుంది గల్లీ కదా, దాని ట్రాక్ అవతల గల్లీ కాదు కదా. అన్నీ నాకు అనుకూలంగా ఉన్నట్టే కావాలంటే ఎట్లయితుంది?
చట్టవిరుద్ధంగా ఎవ్వరు చెయ్యరు. కనుక మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ ప్రతిపక్షాలు చేసే అబద్ధ ప్రచారాన్ని నమ్మకండి.
మహబూబ్నగర్ మున్సిపాలిటీ నలభై తొమ్మిది వార్డులు ఉన్నది. అరవై వార్డులుగా డివిజన్లుగా కార్పొరేషన్ దిశగా మహబూబ్నగర్ ఏర్పాటు జరగ జరిగింది. దాంట్లో ఈ డీ డీలిమిటేషన్ వార్డుల విభజన అయితే జరిగిందో అది శాస్త్రీయంగా కానీ పారదర్శకంగా కానీ జరగలేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ఏదైతే నార్త్ నుంచి తీసుకొని ప్రాంతీయ రోడ్లు కానీ తర్వాత జాతీయ రోడ్లు కానీ అనుసంధానం చేస్తూ పారదర్శకంగా జరగలేదు. ఈ డీలిమిటేషన్ ఏదైతే ఉందో వార్డుల విభజన మరి ప్రజలందరూ కూడా అఖిలపక్ష కానీ తర్వాత ప్రజా సంఘాలు కానీ సీనియర్ నేతలు కానీ సీనియర్ సిటిజన్ కానీ తీసుకొని చేసింటే బాగుండే. వారు ఈ చేసిన అయితే సిబ్బంది ఉందో టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ వారికి అవగాహన లేదు. ఈ కమిషన్ కూడా కొత్తగా ఉన్నాడు. ఈ మహబూబ్నగర్ని ఏ విధంగా మరి వార్డుల విభజన పూర్తిగా చేయాలని చెప్పేసి ఆ సిబ్బందికి తెలియదు. వాళ్ళు ఒక దగ్గర కూర్చొని మ్యాప్ పెట్టుకొని ఏదైతే వార్డులలో దిశలు అయితే ఉన్నారో ల్యాండ్ మార్క్ ఇచ్చినారో ఆ ల్యాండ్ మార్క్ తోటి చూస్తే కొన్ని వార్డులు ఎక్కువ ఉన్నాయి, కొన్ని వార్డులు తక్కువ ఉన్నాయి. అక్కడ ఓటు ఓటర్లు మా వార్డు తీసుకో, పద్నాలుగో వార్డు తీసుకో, నా వార్డు తీసుకుంటే ఇప్పుడు యాజ్ టీజ్గా పద్నాలుగో వార్డు ఏదైతే ఉందో ఇంతకుముందు పద్నాలుగో వార్డు, మరి దానికి గొల్లబండ తాండా, పాలిటెక్నిక్ ఏరియా, ఏకలవ్య కాలనీ, మధ్య కాలనీ ఇవన్నీ కూడా కలిపినారు. దాదాపుగా ఐదు వేల ఓట్లు వాళ్ళు ఏదైతే చూపిస్తున్నారో ఆ అయితే ల్యాండ్ మార్కులు దాని నుంచి దాని ప్రకారంగా చూస్తే చాలా ఓట్లు ఎక్కువ ఉన్నాయి, కొన్ని వార్డులు తక్కువ ఉన్నాయి. అది పారదర్శకంగా జరగాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈరోజు ఏదైతే అధికార పార్టీ ఉన్నారో వారు ప్రతిపక్షాలను ఎదుర్కోలేకనే ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయి అని తెలియజేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం అధికార పార్టీకి, మీరు చేస్తున్నది ఏదైతే ఉన్నదో ఆ రోజు ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తానని చెప్పేసి ఏదైతే మీరు ప్రజలకు హామీ ఇచ్చిండ్రో ఈరోజు ఆరు గ్యారంటీలు ఏడే అమలైనాయి. మీరు చేసిన డీలిమిటేషన్ అయితే ఉందో ప్రజలకు అరవై వార్డులు, ఆ వార్డులు పారదర్శకంగా జరగలేదు. అఖిల పక్షాన్ని కానీ అందరికీ కూడా కూర్చోబెట్టి మళ్ళీ మేము కలెక్టర్ గారు కొద్దిగా దీన్ని తీసుకొని మేము మీడియా సమయం మీడియా పరంగా కలెక్టర్ గారు తెలియజేస్తున్నాం. దయచేసి ఈ డీలిమిటేషన్ ఏదో మీ ప్రక్రియ పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళని సిబ్బంది తీసుకొని చేయవలసిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం.
మహబూబ్నగర్ మున్సిపాలిటీని గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మాజీ మంత్రి వారు శ్రీనివాస్ గౌడ్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు, నేను చైర్మన్గా ఉన్నప్పుడు మున్సిపాలిటీని కార్పొరేషన్గా అన్ని అంగాలతో ఎక్కడ ఏ విధంగా లేకుండా పొరపాటు లేకుండా కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి అన్ని ప్రక్రియ స్టార్ట్ చేసినాం. ఆ తర్వాత ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు G O number two sixty nine ప్రకారం కార్పొరేషన్ MAHABUBNAGAR ఏర్పాటు జరిగింది. చాలా సంతోషం. కానీ ఈరోజు ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు డీలిమిటేషన్ వార్డులను మన డ్యూటీపల్లి, జైనలిపూర్ కలుపుకొని అరవై వార్డులు చేయడం జరిగింది. ఆ వార్డులను డీలిమిటేషన్ వాళ్ళు శాస్త్రీయంగా చేయకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా అధికారులతోన మమేకమై అధికారులకు ఏ విధంగా అధికార పార్టీ చెప్తే అధికారులు ఆ విధంగా చేసినని ప్రజలు కూడా అంటున్నారు, మేము కూడా చెప్తున్నాం. ఖచ్చితంగా గతంలో మీరు అడిగినారు, గతంలో కూడా నలభై ఒక్క వార్డు ఉంటే నలభై తొమ్మిది వార్డులు చేసిన ఎనిమిది వార్డులు పెంచి ఎక్కడ ఏ విధంగా పొరపాటు జరగకుండా అందరి అభ్యంతరాలు స్వీకరించిన తర్వాతనే ఆ రోజు నోటిఫికేషన్ ఇవ్వదని. మీరు కూడా ఇప్పుడు ప్రజా ప్రజలు మీకు అవకాశం ఇచ్చిండ్రు, మీరు కూడా నాకు తెలిసిన సమాచారం ప్రజలు కూడా లోన్లో అనుకుంటున్నారు. మీరు ముప్పై నుంచి నలభై వాళ్ళని ఏ విధంగా నన్ను మనం గెలవాలని అనుకూలంగా ఏ విధంగా చేసుకున్నాలనే తాపత్రయంతో మీరు అధికారులు అందరు కలిసి మీరు అందరు కలిసి అధికారులను కూర్చుని పెట్టుకొని ఈ విధంగా చేసిందనే భావన ఉంది. ఖచ్చితంగా ఈరోజు మేము నిన్ననే మా భారత రాష్ట్ర సమితి తరఫున కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈ కలెక్టర్ గారు కూడా, గౌరవ కలెక్టర్ గారు కూడా నేను ఒకటే విన్నపం చేస్తున్నా, శాస్త్రీయంగా మళ్ళీ ఒకసారి అధికారులను వార్డు వైజ్కు పంపించి ఆ route map road map ward wise కూడా రోడ్ మ్యాప్ తయారు చేసి ఎక్కడ ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అని కూడా వార్డు వైజ్గా రోడ్ మ్యాప్ కూడా ఇవ్వాలి. ఇచ్చి మీరు మళ్ళీ నోటిఫికేషన్ ఒకసారి మళ్ళీ ఇది చేస్తే ప్రజలు కూడా, ఎందుకంటే వాళ్ళు అక్కడిక్కడ చేస్తే అభివృద్ధి కూడా నోచుకోదు, కుంటుపడుతుంది. ఖచ్చితంగా మీరు అధికారంలో ఉన్నారు, ఖచ్చితంగా ప్రజలందరికీ న్యాయం చేసేవలసిన బాధ్యత ఉంది. శివరాజు అన్నట్లు అక్కడ ఉన్న వాళ్ళు ఉన్న పెద్దలు సీనియర్ సిటిజన్స్ కానీ వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని ఏ విధంగా చేయాలి, అదే నేషనల్ హైవే తీసుకొని ఆ ట్రాక్ తీసుకొని దాన్ని మీ నార్త్ ఈస్ట్ ఎట్లయినా చేసిండ్రు, దాని ప్రకారం డెడ్ ఎండ్ స్టార్టింగ్ ఎక్కడ ఎండింగ్ పాయింట్ చేయకుండా ఇష్టారాజ్యంగా వీళ్ళు చేసిండ్రు. అది ప్రజలకు మిస్తారు. ఈరోజు వాళ్ళు అంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేతగాక ఇస్తే అబద్ధాలు చేస్తున్నారు, మేము నూరు శాతం గెలుస్తున్నారు. ప్రజలు ఎప్పుడా ఎప్పుడు వస్తున్నారు ఎదురు చూస్తున్నారు ఎలక్షన్లు. ఖచ్చితంగా మీరు ఏదైతే ఇచ్చిన వాగ్దానాలు ప్రజలకు నెరవేర్చకుండా ఈరోజు కళ్యాణ లక్ష్మి కానీ దాంతోపాటు తులం గోల్డ్ కానీ ఇంతవరకు పదిహేను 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 నెలలు అవుతుంది, ఇంతవరకు మీ ఏ ఒక్క హామీ కూడా రైతులు కూడా అరకొర రైతు రుణమాఫీ ఫిఫ్టీ పర్సెంట్ చేసి చేతులు దులుపుకున్నారు. ఈరోజు మీరు ఎక్కడ మీరు పోండి ఎలక్షన్ల మీకు ఏ విధంగా ప్రజల గుణపాఠం చెప్తారో అది ఖచ్చితంగా దగ్గరలోనే ఉంది. మీరు ఇప్పటి వరకు ఏది ఒక ఫ్రీ బస్సు ఇచ్చిండ్రు, ఫ్రీ బస్సు తప్ప ఆ గ్యాస్ గ్యాస్ కూడా అరకొరగానే ఉన్నది. ఆ రెండు స్కీములు తప్ప మీ ఎలాంటి ఏ ఒక్క స్కీమ్ ఫోర్ ట్వంటీ హామీ ఇచ్చిండ్రు, ఒక్కటి హామీ కూడా సరి అయిన ప్రజలకు చేయలేరు. యువతకు నిరుద్యోగ భృతి అన్నారు, వాళ్ళకి వేయలే. ఆ స్కూటీలు ఇస్తామన్నారు, వాళ్ళకి వేయలే.
ఇంకా చాలా స్కీములు ఉన్నాయి, ఎవ్వరికి ఏది చేయలే. వా మీ మీద మీ ప్రభుత్వం మీద ప్రజలు కోపంతో కసితో ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మేయర్గా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అఖండ మెజారిటీతో గెలిచి మహబూబ్నగర్ కార్పొరేషన్ను టీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుందని ఈ సందర్భం తెలియజేస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, మళ్ళొక్కసారి గౌరవ కలెక్టర్ గారికి, మీరందరూ కమిషనర్ గారికి ఒక లెటర్ ఇచ్చినాము, దాన్ని మీరు ఒకసారి కమిషనర్ గారికి చెప్పి ఆ వార్డు విభజన మరొకసారి శాస్త్రీయంగా చేయాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా మేము విన్నపమిస్తున్నాము.